మీకు అందరూ శుభములు తెలియజేస్తానని. అందరూ బాగున్నారు కదా? Welcome me all. Good morning everybody, my dear brothers and sisters. మీరు ఉదయాన్నే లేచి దేవుని వాగ్దానం గురించి, దేవుని మాట గురించి మీరు కనిపెడుతున్నారని నేను రోజు మీరు కనిపెట్టలేని పౌపేట రోజు మీ గురించి విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాను. అందరూ కూడా దేవుని వాగ్దానంతో లక్ష్యం ఉంచండి. దేవుని వాగ్దానం మీరు విని తద్వారా ఆత్మల బలం పొందుకోవాలని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఆల్ రైట్, అందరూ రెడీగా ఉన్నారు కదా? అందరూ కూడా మీరు అందరూ బైబిల్ మీ దగ్గర పొంది కలిగి ఉండండి. బైబిల్లో అందరూ కూడా నేను చెప్పే వాగ్దానాన్ని మాట మీరు గమనించండి. దేవుని వాగ్దానాన్ని, దేవుని మాటల్ని నేను చూస్తే మీరు అందరూ గమనించాలి. కాబట్టి మన బైబిల్లో బైబిల్లో ప్రభు ఒక మాట చెప్పారు కదా. ప్రభు వారు ఏమని చెప్పారు? ప్రభువు నమ్మిన వారి మీద కృప ఆవరించి ఉంటుందంట. దేవుని నామ స్తోత్రం చెప్తారా? ఎవరైతే దేవుని నమ్ముతారో, ప్రభువు నమ్ముతారో, ప్రభువు నమ్మిన వారి మీద దేవుని కృప ఆవరించి ఉంటుందని చెప్పారు ప్రభు వారు చెప్పారు. కాబట్టి యేసే చెప్పిన మాట నువ్వు పాటిస్తున్నావా? నమ్ముతున్నావు దేవుని మాట? ఉదయం లేచి నువ్వు ప్రభు కొరకు నువ్వు కనిపెడుతున్నావా? దేవుని వాక్యాన్ని వెతికినట్టయితే నువ్వు నువ్వు ధన్యుడు, ధన్యురాలు. కాబట్టి ఉదయం లేచి మీరు ప్రభు కొరకు మీరు వెతకండి. దేవుని కృపను మీరు పొందుకుంటే ఆనందం సంతోషంతో ఉంటావు. సో ఈరోజు వాగ్దానం గురించి కనిపెడుతున్నారు కదా. ఈరోజు కీర్తనల గ్రంథం ఒక మాట ధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథము ముప్పై రెండో కీర్తన ఏడో వచనం, the book of Psalms thirty two verse seven, ముప్పై రెండు ఏడో వచనం. ప్రభా ప్రభా నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు. నేను నేను విమోచన గానంతో నీవు నేను నేను విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. దేవుడు ఈ మాటను దీవించు దీవించును గాక. ఇందులో మనకి మూడు శ్రేష్టమైన మాటలు మనకు ఉన్నాయి. ఫస్ట్ మనం ఏం చేయాలంటే మన దాగుచోటు. చాలామంది తెలుస్తూ ఉంటారు, చాలామంది మీ అందరూ ఉంటున్నారు కాబట్టి అందరికీ తెలుసు ఏంటి దాక్కోవటం. ఎక్కడ దాక్కోవాలి? నీ శ్రమ వచ్చినప్పుడు నువ్వు దాక్కోని. ఎక్కడ దాక్కో అంటే దేవుని దగ్గరికి వెళ్ళి దాక్కోని ఒక మాట ఉంది. తర్వాత శ్రమలో నుంచి దేవుడు మనం రక్షిస్తాడు రెండో మాట. మూడో మాట మన మన విమోచన గానం. విన్నా ఎప్పుడు విమోచన విన్నా విన్నారా? ఇప్పుడు విమోచన గానంతో మనం ప్రభువుని ఏం చేయాలంట? స్తుతించాలంట. సో ఈరోజు నా దాగు చోటు నీవే. ఎక్కడ దాక్కుంటే దేని బిడ్డలారా? మనం మనం మన ప్రభు నమ్ముకున్నప్పుడు కూడా మనకున్న చిన్న చిన్న శ్రమలు కానీ తర్వాత వేదన కానీ రావచ్చు. కానీ వచ్చినప్పుడు దేవుని వాక్యం ఏం చెప్తుందంటే మనం దేవుని దగ్గరికి వెళ్ళి దాక్కోవాలంట. దాక్కోవటం ఏంటి? దాగి ఉండుట. సో మనం ఏం చేస్తామంటే ఈ రోజుల్లో చాలామంది దేవుని బిడ్డలు ఏం చేస్తామంటే చిన్న శ్రమ, చిన్న వేదన, చిన్న దుఃఖం రాగానే ముందు మనం ఏం చేసేది ఏంటంటే ప్రార్థన ఆపేస్తాం. ముందు ప్రభు భర్త చెప్తాడు భార్యకి, ఏమేమి నువ్వు నమ్ముకున్నావు ఏం చేస్తున్నావు, నువ్వు నమ్ముకున్న యేసే నీకేమన్నా చేశాడా, అంత శ్రమలు వస్తుందని చెప్పేసి నువ్వు భర్త నీ నింతు అంటున్నాడేమో.
ఏది ప్రార్థన ఆపేయమని. అపవాది రెడీగా ఉంటాడు. చిన్న శ్రమ వచ్చినప్పుడు ఏం చేస్తాడు? మనల్ని దేవునికి దూరం చేయటానికి ఎప్పుడు అపవాది ఎప్పుడు చూస్తూ ఉంటాడు. కాబట్టి అపాదుల యొక్క మాటకు మనం లొంగకూడదని దేవుని వాక్యం చెప్తుంది. అలాగే భర్త కూడా ఒకసారి అంటూ ఉంటాడు, భార్య అంటూ ఉంటుంది, ఈ నమ్ము దేవుడు నమ్ముకున్న తర్వాత నాకు అన్నీ ఏ ఒక్క జరగట్లేదని చెప్పి నువ్వు బాధపడుతున్నావు చెల్లెమ్మ. దేవుడు నీ శ్రమ వేదనలు దుఃఖాలు వచ్చినప్పుడు నువ్వు శ్రమలో ఎక్కడికి వెళ్ళమని దేవుని వాక్యం చెప్తుందంటే దేవుని చాటుకెళ్ళి దాక్కోవాలంటున్నామట. అలాగే కీర్తనాకారుడు అరవై ఒకటి నాలుగు ఒక మాట ఏం చెప్తున్నాడు దావీదు రాసి ఎవరు అంటే అంటే శ్రమ వచ్చినప్పుడు ఆయన రెక్కల చాటును పోయి దాక్కోవాలంట. ఈ కీర్తన అరవై ఒకటి ఒక అరవై ఒకటి నాలుగులో ఉంది కీర్తన గ్రంథంలో. నువ్వు శ్రమ వేదన వచ్చినప్పుడు ఆయన రెక్కల చాటును పోయి ఏం చేయాలి? నువ్వు దాక్కోవాలి. మీ దేని పెట్టారా, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు ఈ రోజుల్లో? చిన్న శ్రమ ఒక చిన్న వేదన రాగానే అంత దేవుని విడిచి లోకానుసారానికి జీవిస్తున్నావా? అది చాలా తప్పు అని దేవుని వాక్యం చెప్తుంది. నీకు శ్రమ చిన్న శ్రమ వేదన వచ్చినప్పుడు నువ్వు ప్రభువు రెక్కల కిందకి వెళ్ళి దాక్కుని దేవుని వాక్యం చెప్తుంది. నువ్వు ప్రభుని రెక్కలను ఆశ్రయిస్తున్నావా, లేకపోతే లోకంలోకి వెళ్ళి లోకంలో జీవిస్తున్నావా? దేవుని బిడ్డ మనల్ని మనం పరీక్షించుకోమని చెప్పేసి దేవుని వాక్యం మనం హెచ్చరిస్తుంది. సో శ్రమ దుఃఖం వచ్చిన ఎక్కడికి వెళ్ళాలంటే మనం ఈ శ్రమ ఎక్కడికి వెళ్ళాలంటే మనం మనం వెళ్ళినప్పుడు మనం వచ్చినప్పుడు దేవుని రెక్కల కిందకి వెళ్ళి మనం దాక్కోమని దేవుని వాక్యం చెప్తుంది. అలాగే ఇంకో మాట కూడా తొంభై ఒకటి కీర్తనలో ఒక మాట ఉందన్నమాట. తొంభై ఒకటి ఒకటో మాటలో తొంభై ఒకటి కీర్తన ఒకటో వచనం ఉంది. నువ్వు ఎక్కడికి వెళ్ళా శ్రమ వచ్చినప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళాలంటే నువ్వు వచ్చి నువ్వు నువ్వు వచ్చి మహోన్నతిని మహోన్నతిని చాటును నివసించేవాడు సర్వశక్తిని నీడను విశ్రమించేవాడు అంటే దేవుని వాక్యం స్తోత్రం చెప్తుంది. ఏం పెట్టారా అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు దేవుని వాక్యం? నువ్వు శ్రమ వచ్చినప్పుడు నువ్వు మహోన్నతుని చాటుకు వెళ్ళాలంట. దేవుని స్తోత్రం చెప్పండి. మన దేవుడు ఏం దేవుడు? మన దేవుడు మహోన్నతుడైన దేవుడు. అంటే most shadow secret place of most high God. అంటే నువ్వు చిన్న శ్రమ కానీ బాధ కానీ శ్రమ సహజంగా రావచ్చు. నువ్వు నీతిమంతుడిగా తీర్చబడినప్పుడు కూడా ప్రభువు కొన్నిసార్లు నీ జీవితంలో నీ విశ్వాస జీవితానికి ఒక పరీక్ష నీకు శ్రమలు తీసుకురావచ్చు. కుంగిపోద్ది దేవుని బిడ్డలారా. ఒక చిన్న శ్రమ దుఃఖ వేదము ఒక చిన్న బాధ రాగానే నువ్వు దేవునికి దూరం అయిపోక దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి శ్రమలు కొన్నిసార్లు దేవుడు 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 వచ్చి మీకు మీకు చేయిస్తారు, కాలు కొన్నిసార్లు అను అనుగ్రహిస్తాడు. అలాగే బైబిల్లో కూడా యోబుకు రాలేదా శ్రమలు రాలేదా? భయంకర శ్రమలు వచ్చాయి. హన్నాకు భయంకర శ్రమలు వచ్చాయి. తన యొక్క తన యొక్క సవతి ద్వారా హన్నా బహు బహు శ్రమలు అనిపించింది అంట. ఏమిచ్చిందైనా వాళ్ళందరూ దేవుని విధులు విడిపోయారా? వాళ్ళు దేవునికి ఎప్పుడు వదలలేదు. శ్రమలు దుఃఖాలు వేదనలు వచ్చినప్పుడు కూడా నువ్వు ఎక్కడికి వెళ్ళాలని చెప్తుంది? మహోన్నతుని చాటున తొంభై ఒకటి ఒకటి మాట మహోన్నతుని చాటును నివసించాలా, అలాగే సర్వశక్తి నీడ నువ్వు నువ్వు వచ్చి విశ్రమించాలన్నమాట. అంటే మన దేవుడు ఏంటంటే ఆయన మహోన్నతుడైన దేవుడు, the secret place of most high God. కాబట్టి మన దేవుడు నువ్వు శ్రమ వచ్చినప్పుడు నువ్వు దేవుని యొక్క మోస్ట్ హై గాడ్ కింద, అది దాన్ని ఏమంటారంటే it is secret place of God. దేవుని కూడా ఒక స్థలం ఉంటుందంట. అదేంటి? రహస్యమైన స్థలం. శ్రమ దుఃఖం వచ్చినప్పుడు ఆయన యొక్క మహోన్నతన చాటునికి వెళ్ళి నువ్వు వచ్చి నివసించాలంట. మహోన్నతన మహోన్నతన చాటును. అలాగ వచ్చేసి సర్వశక్తిని గల నీడ. మన దేవుడు ఏం దేవుడు? ఆల్మైటీగా చెప్పాక మీకు ఎల్ షదాయ్, ఆల్మైటీ గాడ్. కాబట్టి దాని ఏంటంటే నువ్వు శ్రమ దుఃఖం వేదన వచ్చినప్పుడు నువ్వు మహోన్నతన చాటును నివసించాలా, సర్వశక్తిని నీడ నువ్వు విశ్రమించాలా. ప్రైజ్ లార్డ్. నువ్వు ఆ పని చేస్తున్న దేవుని ఈ రోజు నుంచి ఒక తీర్మానం చేసుకోండి. చిన్న శ్రమ, చిన్న బాధ, వేదన, దుఃఖ, కన్నీరు ఏదో ఒకటి జరగలేదా, నువ్వు చింతపడద్దు దేవుని బిడ్డాల. దేవుడి వాక్యం మాట్లాడుతుంది. మీరు మీరు దిగులు చెందొద్దు, మీరు వచ్చి అవమానపరచబడద్దు. అనేక మంది శత్రుని అవమానం తీసుకొస్తున్నాడు, ఈ శ్రమలు తీసుకొస్తున్నాడు. ఏదైనా కూడా దేవుడు తన చిత్తాన్ని మనం పాటిస్తున్నాం కాబట్టి మనం దేవుని చిత్తానుసారం ఉన్న బిడ్డలందరూ కూడా శ్రమలో, బాధలు, దుఃఖాలు, వేదనలు వచ్చినప్పుడు నువ్వు మహోన్నతుని చాటును పోయి నివసించాలా, సర్వశక్తిని నీడను పోయి ఆయన ఆశ్రయం పొందాలన్నమాట. అంటే the secret place of most high God, shadow of the almighty God. కాబట్టి మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మహోన్నతుడైన దేవుడు, అలాగే సర్వశక్తి వల్ల దేవుడు కాబట్టి ఆయన నీడను ఆశ్రయించాలి. ఆ రెక్కల కింద నువ్వు వచ్చి కాపాడుకోవాలి. దేవుని స్తోత్రం చెప్పండి. ఎక్కడికి వెళ్ళాలి నువ్వు? దేవుని రెక్కల కిందకి వెళ్ళి ఆశ్రయం పొందుకొని దేవుని బట్టి దేవుని స్తోత్రం చెప్పండి. ఆయన రెక్కల చాటు మనకేముంది? ఆయన రెక్కల చాటు మనకు వచ్చి ఆశ్రయం పొందుకోవాలి. మన మన ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు దేవుని రెక్కల చాటుకు వెళ్ళి శ్రమల బాధినప్పుడు నువ్వు ఆయన దాక్కోమని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి నీతిమంతుడికి అనేకమైన కష్టాలు శ్రమలు రావచ్చు. వచ్చినప్పుడు ఏం చేస్తారు నీతిమంతుడు? తన రెక్కల ప్రభువు రెక్కల కిందకి వెళ్ళి సురక్షితంగా ఉంటాడు. దేవుని స్తోత్రం చెప్పండి. అన్ని యొక్క శ్రమల్ని, బాధ, దుఃఖాన్ని ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళి ఆ రెక్కల కింద నువ్వు సురక్షితంగా ఉన్నావా, ఆ రెక్కలను నువ్వు ఆశ్రయం పొందుకున్నావా, నువ్వు ధన్యుడువు, ధన్యురాలు. మీ దేని బిడ్డారా? అలాగే శ్రమలో బాధ దుఃఖాలు వచ్చినప్పుడు నీ దాగుచోటు ప్రభు అయిన యేసుక్రీస్తు రెక్కల కిందకి వెళ్ళి నువ్వు ఆశ్రయం పొందుకున్నట్టయితే దేవుడు నీకు కలిగిన శ్రమల నుంచి దేవుడిని రక్షిస్తాడు. అలా రెండు మూడో మాట. తర్వాత మన దేవుడు ఏం చేస్తాడో తెలుసు కదా. నువ్వేం చేయాలా? ఎప్పుడైతే నువ్వు శ్రమ శ్రమ వేదన నుంచి దేవుడు నిన్ను దేవుని స్వస్థపరుస్తాడు. దేవుని దేవుని నువ్వు శ్రమ నుంచి నువ్వు తీ శ్రమ నుంచి నీ నీకు దేవుడు నీకు విడుదల దయచేస్తాడు. అప్పుడు నువ్వేం చేయాలని నువ్వు నువ్వు విమోచన గానం చేయాలంటే ఎన్నో ఇప్పుడు ఎన్నో ఈ మాట the song of deliverance అంటే దీని అంటే ఏంటంటే మన యొక్క మన దేవుడు మనం ఎదుర్కొన్న ప్రతి ఒక్క గడ్డు సమస్య నుంచి దేవుడు మనకు విడుదల పొందిన తర్వాత నువ్వేం చేయాలని తెలుసు కదా. దేవుని సన్నిధికి వెళ్ళి నువ్వు సాంగ్ ఆఫ్ డెలివరెన్స్ అంటే దీన్ని ఏం చేయాలంటే ఇది విమోచన గానం. ఎప్పుడైతే నువ్వు స్వస్థపడ్డావా నువ్వు దేవుని సన్నిధికి ఏం చేయాలి? నువ్వు పాట పాడమని దేవుని స్తోత్రం. ఏం చేయాలి నువ్వు? ప్రభు నన్ను కీర్తించాలా కనుక ఎందుకంటే కృతజ్ఞత కృతజ్ఞత కలిగి ఉండి నువ్వు ఏం చేయాలి? నువ్వు వచ్చి విమోచన గానం పాడాలన్నమాట. బైబిల్ అనేక మంది వచ్చేసి దేవుడు వాళ్ళకి వాళ్ళు వాళ్ళ దేవుడు వాళ్ళకి సమస్యను విడుదల చేసిన తర్వాత వాళ్ళు దేవుని సన్నిధికి ఏం చేస్తారు? దేవుని సన్నిధికి వెళ్ళి వాళ్ళు వాళ్ళ విమోచన గానం పాడారు అంట. బైబిల్లో మిరియాం ఏం చేయింది? దేవుని సన్నిధి మిరియాం వచ్చి ఏం చేసింది తెలుసు కదా. ఆ విమోచన గానంతో దేవుణ్ణి పాట పాడి స్తుతించిందంటే. అలాగే దావీదు కూడా ఏం చేశాడు? దావీదు కూడా ఎప్పుడైతే దావీదు సౌలు నుంచి రక్షించబడిన తర్వాత సౌలు నుంచి రక్షింపబడిన దావీదు ఏం చేశాడు? దే దేవుని సంతకి నాట్యమాడంట. ఆయన దేవుని సంతకి నాట్యమాడినప్పుడు సౌలు కూతురు ఏం చేసి తెలుసు కదా, మీకాలు దావీదు చూసి నవ్విందంట. నవ్వితే ఏమైపోయింది? దానికి తను ఉన్నంతకాలం కూడా తన గర్భాన్ని మూసేశాడు దేవుడు. ఈ దేని బిడ్డలా నువ్వు కూడా దేవుని బిడ్డలో మంచి పాట పాడుతుంటే నువ్వు వచ్చి నవ్వుతున్నావా? అలా నువ్వులు చేయకూడదమ్మా దేవుని బిడ్డలారా. కాబట్టి మీరు ఎప్పుడు కూడా నీ సమస్య నుంచి దేవుడు విడుదల చేసిన తర్వాత నువ్వు వచ్చి విమోచన గానము నువ్వు చేయాలంటే దేవుని నాకు స్తోత్రాలు చెప్పండి. నువ్వు విమోచన ఈరోజు చేస్తున్నావా? నిన్ను ఒక మరణకరమైన నుంచి, రోగం నుంచి ప్రభువు నిన్ను స్వస్థపరిచిన తర్వాత ఎప్పుడైనా నీ ఇంటికి దైవజనం పిలిచేసి నువ్వు ఎప్పుడైనా మీ ఇంట్లో కృతజ్ఞత కూటం పెట్టుకున్నావు దేని బిడ్డలారా? దేని వాక్యం మాట్లాడుతుంది. నువ్వు వచ్చి విమోచన గానము అంటే ప్రభువు నీ జీవితంలో చేసిన మేలు ఉపకారం బట్టి శ్రమ నుంచి నిన్ను శ్రమ నుంచి నిన్ను నిన్ను విడుదల చేసిన తర్వాత నువ్వు వచ్చేసి నీ కుటుంబంలో నీ కుటుంబంలో కృతజ్ఞత కూడిక నువ్వు పెట్టుకున్నావా? నువ్వు ధన్యుడవు, దండాలు దేని వాక్యం చెప్పు దేని బిడ్డలు. కాబట్టి నేను ముగించేస్తున్నాను. నువ్వు శ్రమ వచ్చినప్పుడు శ్రమలో బాధలు దేని బిడ్డలకు సహజంగా రావచ్చు. శ్రమలో బాధలు వచ్చినప్పుడు నువ్వు దాక్కున్న చోటు వచ్చేసి ప్రభు అయిన యేసు రెక్కల కిందకి నువ్వు ఆశ్రయం పొందుకో దేని బిడ్డలారా. ఆ రెక్కల కింద పొందిన ఆశ్రయం పొందుకున్నట్టయితే దేవుడు నీ శ్రమలు బాధలు దుఃఖాల నుంచి దేవుడిని గొప్ప గొప్ప విడుదల దయచేస్తాడు. నువ్వేం చేయాలండి? అలాంటి విడుదల పొందుకున్న తర్వాత నువ్వు వచ్చి విమోచన గానంతో ప్రభువుని స్తుతించి గణపరచు. దేవుడు మీ జీవితాల్లో ఇంకా అద్భుతమైన కార్యాలు చేస్తాడు. కాబట్టి ఇదే ఈరోజు దేని బిడ్డలారా, శ్రమలో బాధలు దుఃఖాల వేదనలు కలిగి ఉన్నారు దేని బిడ్డలారా, మీరేమి చింతపడక్కర్లేదు, దిగులు పడక్కర్లేదు. యేసుక్రీస్తు యొక్క రెక్కల కిందకి వెళ్ళి ఆశ్రయం పొందుకో, ఆయన ఆశ్రయించు. దేవుడు నువ్వు ఎదుర్కొన్న ప్రతి ఒక్క సమస్య నుంచి దేవునికి విడుదల దయచేసి తద్వారా దేవుడు నీకు నిన్ను మంచి మార్గం దేవుడు నీకు దేవుడు నువ్వు దీవెనలు పొందుకుంటావు. దేవుడు ఈ వాగ్దానం మీ జీవితం నెరవేర్చమని నేను ప్రభుపేట మనం చేస్తాను. ఆమేన్. God bless you. So నేను ఈరోజు ఉంటుంది కదా లైవ్, రేపు కూడా ఉంటే ఎల్లుండి ఉంటుంది. ఈరోజు సోమవారం కదా, సోమవారం, మంగళవారం, బుధవారం లైవ్ ఉంటుంది, గురువారం లైవ్ ఉంటుంది. నేను ఇండియా వస్తున్నాను కాబట్టి గురువారం నుంచి మళ్ళీ శుక్రవారం దాకా ఉండదు. శనివారం మార్నింగ్ నేను ఇండియా వచ్చిన తర్వాత అక్కడ లైవ్ ఇస్తాను. కాబట్టి ఈరోజు రే ఈరోజు రేపు టూ డేస్ ఉంటుంది. బుధవారం దాకా లైవ్ ఉంటుంది, గురువారం నుంచి లైవ్ ఉండదు. మళ్ళీ ఇండియా వచ్చిన తర్వాత లైవ్ ఇస్తాను, అందరూ గమనించండి. కాబట్టి ఇప్పుడు ఈరోజు మనకు తెలుసు కదా, దేవుడు మనకి శ్రమ నుంచి మన దే దేవుని విడుదల చేస్తున్నట్టు. కాబట్టి ఈరోజు మీ గురించి ఒక కొత్త పాట నేను పాడుతున్నాను, జాగ్రత్తగా గమనించండి. మీరు కూడా వచ్చినట్టు నేను ఏ పాట పాడినప్పుడు కూడా అందులో ఏసే నామం లేక ఏ పాట నేను పాడను. నువ్వు ఏసే నామం ఉచ్చరించావా అపాధి శక్తులు నీలోంచి దూరం. దేవుని స్తోత్రం చెప్పండి. నేను ఇంతవరకు ఏ పాట పాడినా కానీ ఆ పాటలో ఏసే నామం లేకుండా ఎప్పుడు నేను పాట పాడను. నువ్వు ఏసే నామం ఉచ్చరించినట్టే చాలు, దురాత్మ శక్తులు నీలోంచి దూరం పారిపోయేసి నువ్వు ఆనందం సంతోషంతో ఉంటావు. కాబట్టి నువ్వు వచ్చి ఎప్పుడు స్తుతిగానము స్తుతిగానం మీ ఇంట్లో వినపడుతుందా? మీ దండు దండ్రాలు.
శ్రమలలో శోధనలో యేసే నాకు ఆశ్రయము. శ్రమలలో శోధనలో యేసే నాకు ఆశ్రయము. యేసే నాకు ఆశ్రయము. యేసే నాకు అతిశయము. నా యేసుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. నా యేసుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. నాకు లేమి లేని లేదు, అపాయమేమియు రానే రాదు. నాకు లేమి లేనే లేదు, అపాయమేమియు రానే రాదు. నా యేసుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. ఇరుకులో ఇబ్బందిలో యేసే నన్ను విడిపించును. ఇరుకులో ఇబ్బందిలో యేసే నన్ను విడిపించును. యేసే నన్ను విడిపించును. యేసే నన్ను నడిపించును. నా యేసుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. నా యేసుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. నాకు లేమి లేనే లేదు, అపాయమేమియు రానే రాదు. నాకు లేమి లేనే లేదు, అపాయమేమియు రానే రాదు. నా యేసుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. హల్లెలూయా. ఓ దేవా, ప్రేమగల మా తండ్రి, అయ్యా ఈరోజు ఎంతవరకు బాబా మీరు మాతో మాట్లాడిన అయ్యా ప్రతి ఒక్క మాటని బట్టి బాబా అయ్యా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా శ్రమల్లో అయ్యా అయ్యా శోధనలో పాప నైనా, వేదనలో పాప నైనా నా దాగు చోటు నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తు రెక్కల కింద నువ్వు వచ్చి దాక్కోమని చెప్పావు. అయ్యా ఇచ్చిన మీరు వాగ్దానం మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబా. మేము నాయన నీవు నాయన ఓ దేవా తండ్రి బాబా శ్రమలో దుఃఖాలు వేదనలో బాబా అయ్యా మిమ్మల్ని బాబా నీ నీ యొక్క ఆశ్రయాన్ని పొందుకొని బాబా మేము లోకంలో జీవిస్తున్నందుకు బాబా మమ్మల్ని అయ్యా అటువంటి చోటకి వెళ్ళకుండా ప్రభా మాకు సహాయం చేసి ప్రభు నైనా మా శ్రమలు దుఃఖాలు వేదన వచ్చినప్పుడు ప్రభా అయ్యా మా దాగుచోటు నీవేని ప్రభా మేము ఇచ్చిన వాగ్దాన్ని బట్టి మీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి. బిడ్డలందరూ ప్రభు నైనా వాళ్ళు ఎదుర్కొన్న ప్రతి ఒక్క పరిస్థితిని బట్టి ప్రభా శ్రమలు బాధలు దుఃఖాలు వచ్చినప్పుడు ప్రభా బిడ్డలు ప్రభా నీ ఆ నిన్ను ఆశ్రయించి ప్రభు నేను నీ రెక్కల కింద ఆశ్రయం పొందుకుని ప్రభా బిడ్డలు ఎదుర్కొన్న ప్రతి ఒక్క గడ్డు సమస్య నుంచి ప్రభా బిడ్డకు నైనా అయ్యా గొప్ప విడుదల దయచేసి ప్రభా శ్రమలు బాధ నుంచి బిడ్డలు విడుదల దయచేసి ప్రభా బిడ్డల బాబా ఆనందం సంతోషంతో జీవించే భాగ్యము దయ బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నా తన ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలందరూ ప్రభా యేసునామములో సంపూర్ణ స్వస్థత దయచేయండి ప్రభు నైనా. అయ్యా ఉద్యోగాలు అయినా బిజినెస్లు చేస్తున్న బిడ్డలందరూ ప్రభు నైనా వారికి నేను మంచి సమృద్ధి దయచేసి ప్రభా వాళ్ళ ఉద్యోగాన్ని ప్రభా వాళ్ళ బిజినెస్ ప్రభా వర్తక వ్యాపారం ప్రభా దీవించమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభు నాయన. అయ్యా అదే ఒంటరిగా ఉన్న బిడ్డలు ప్రభు నాయన తల్లిదండ్రులు కోల్పోయి అన్నదమ్ములు కోల్పోయి ఒంటరిగా ఉన్న బిడ్డలందరూ ప్రభా నీవే ప్రభా వారికి తోడుగా ఉండి ప్రభా వారికి నేను ఆశయంగా ఉండమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభు నాయన. అయ్యా ఉద్యోగ ప్రయత్నంలో చేస్తున్న బిడ్డలందరూ ప్రభు నాయన అయ్యా వాళ్ళ యొక్క తలంపులు ప్రభా దీవెనలుగా మార్చమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. ఘనత మహిమ ప్రభావాలు నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతిశ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి అడిగి వేడుకుంటున్నా మా ఆమేన్. God bless you. Thank you my dear brothers and sisters. మీరు ప్రతి ఒక్క వాగ్దానం కూడా విని ప్రభుని మీరు లోతుగా తెలుసుకుంటే దేవుని ద్వారా మీరు దీవెనలు ఆకాశ వాకిళ్ళు ఇప్పి ప్రభు మీ గృహాల్లో మీ మీ గృహాల్లో దేవుడు మీకు దీవెనతో నింపుతాడు. కాబట్టి మీరు ఆకాశ వాకిని ఇప్పి దేవుని పొందుకోవాలని ఆశపడుతున్నావా? నువ్వు ధన్యుడు దండాలు. కాబట్టి దేవుని వాగ్దానం మీద లక్ష్యం ఉంచండి, తద్వారా దేవుని ద్వారా మీరు దీవెనలు పొందుకుంటారు. Amen. God bless. Will meet to tomorrow morning at six thirty. Be blessed. God bless you. ప్రభు నమ్ముకున్న బిడ్డలందరూ ఎప్పుడు ఆనందం సంతోషం ఉండాలి. ఏది ఉన్నా ఏది లేకపోయినా కానీ ప్రభు మనకు ఉన్నాడు కాబట్టి నరులు మన ఏం చేస్తారని అటువంటి మీరు ఆ మాట నమ్మినట్టయితే చాలు, మీరు దేవుని ద్వారా మీరు దేవుని పొందుకుంటారు. God bless you. Will meet tomorrow morning six thirty.